సుకుమార్ ప్లానింగ్ మామూలుగా లేదు. Ram Charan గారికి విలన్ గా సీనియర్ స్టార్ హీరో. ప్రస్తుతం Ram Charan గారు వచ్చి బుచ్చిబాబు గారి డైరెక్షన్ లో పెద్ద మూవీ చేస్తున్నారన్న విషయం తెలిసిందే. మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే శరవేగంగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. అయితే ఇదిలా ఉండగా Ram Charan గారు వచ్చేసి పెద్ద మూవీ తర్వాత అయితే సుకుమార్ గారి డైరెక్షన్ అయితే మరోసారి అయితే మూవీ చేయబోతున్నారన్న విషయం తెలిసిందే. గతంలో ఆల్రెడీ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో అయితే రంగస్థలం మూవీ వచ్చి బ్లాక్ బస్టర్ అయితే నిలిచింది. ఇప్పుడు మరోసారి వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న రెండో మూవీ అయితే భారీ అంచనాలే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే సుకుమార్ గారు అయితే వేగంగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. Ram Charan గారు అయితే పెద్ద మూవీ కంప్లీట్ అయిన తర్వాత ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ లో అయితే పాల్గొనబోతున్నారు. అయితే తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే సోషల్ మీడియా తెగ వైరల్ గా మారింది. ఈ మూవీలో Ram Charan గారికి అయితే అపోజిట్ రోల్ లో విలన్ గా అయితే సుకుమార్ గారు వచ్చి ఆ సీనియర్ స్టార్ హీరో అయితే తీసుకోబోతున్నట్లు అయితే తెలుస్తుంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆ సీనియర్ స్టార్ హీరో మరెవరు కాదు, Rajashekhar గారు అన్నట్టు అయితే తెలుస్తుంది. ఈ మూవీలో Ram Charan గారికి అయితే అపోజిట్ గా Rajashekhar గారు అయితే పర్ఫెక్ట్ గా అయితే సూట్ అవుతారని సుకుమార్ గారు అయితే ఫిక్స్ అయ్యాడు అన్నట్టు అయితే తెలుస్తుంది. మూవీలో Rajashekhar గారి పాత్ర వచ్చేసి చాలా కీలకంగా అయితే ఉండబోతుందట. త్వరలోనే ఈ విషయంపై మూవీ టీం నుంచి కూడా అధికారికంగా అయితే ప్రకటన కూడా రాబోతుందట.